ఇక్కడ ఆటో డ్రైవర్లు ఉన్నారు మీరు ఇబ్బంది పడుతున్నారు మీ ఇబ్బంది మేము అర్థం చేసుకున్నాం తప్పకుండా ఆటో డ్రైవర్లు ఆదుకోవడానికి ప్యాకేజీ ఇస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా ఆటో డ్రైవర్లందరికీ పదహైదు వేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని అనౌన్స్ చేస్తున్నాను ఎన్నికల్లో చెప్పాం ఎన్ని కష్టాలున్నా చేస్తాం ఆటో డ్రైవర్ సేవలో ఆ రోజు ఆలోచన చెప్పాం రేపు నాలుగో తారీఖు అక్టోబర్ మీకు ఆటో డ్రైవర్ సేవలో ఈ పదైదు వేల రూపాయలు వస్తుందని చెప్పి కూడా మీ అందరికి హామీ ఇస్తున్నాను మొత్తానికి నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలు కేటాయించాం అతి పెద్ద కార్యక్రమం మేము పదహైదు వేల రూపాయలు ఇస్తామని చెప్పిన మాట ప్రకారం పదహైదు వేల రూపాయలు ఇచ్చే ప్రభుత్వమే ప్రభుత్వం అదే మరి నాలుగు అక్టోబర్ తారీఖున కూటమి నాయకులు అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని నినాగరీచ్ చేస్తామని చెప్పి కూడా